హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. Friends, మొన్న దసరాకి పెట్టిన ఆఫర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఫ్రెష్గా ఇంకొక ఆఫర్ అయితే తీసుకురావడం జరుగుతుంది. సో ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి మనం ఏ విధంగా ఆఫర్ అయితే ఇస్తున్నామో 2021 నుంచి ఇప్పటి వరకు, I mean last year వరకు ఏ విధంగా అయితే మనం ఆఫర్ కింద చిక్స్ని అయితే ఇచ్చామో, అదేవిధంగా 2026 సంక్రాంతికి కూడా మనం చిక్స్ని ఆఫర్ కింద ఇవ్వడం జరుగుతుంది. చాలా తక్కువ ప్రైస్కి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ వీడియోని కంప్లీట్గా చూడండి. వీడియో నచ్చితేనే, ఆఫర్ మీకు నచ్చితేనే వీడియోని లైక్ చేయండి, కంపల్సరీగా లైక్ చేయండి. ఇంకో 10 మందికి రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఈ ఆఫర్ అనేది మీకు తెలిసిందే, మన సబ్స్క్రైబర్స్కి, మనకి సపోర్ట్ ఇచ్చే వాళ్ళకి, అలాగే మన ఓల్డ్ కస్టమర్స్కి ఆఫర్ అనేది ఉంటుంది. ఎవరైనా కొత్తగా ఫామ్ స్టార్ట్ చేయాలనుకున్నా, ఇంటి దగ్గర సైడ్ ఇన్కమ్గా పెంచుకొని అమ్ముకోవాలనుకుంటున్నా కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఈ సంక్రాంతికి 500 చిక్స్ని అయితే నేను ఆఫర్ కింద తీసుకురావడం జరుగుతుంది. కొత్తగా ఫామ్స్ ఎవరైతే పెట్టదలుచుకుంటున్నారో వాళ్ళకి కంపల్సరీ ఉపయోగపడుతుంది. ఎవరైనా అట్లా పెట్టే ఉద్దేశం ఉంటే మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని సజెస్ట్ చేయండి, వాళ్ళకి తెలియజేయండి. చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతుంది, క్వాలిటీ చిక్స్ దొరుకుతాయి. లేదా ఇంటి దగ్గర సైడ్ ఇన్కమ్గా ఎవరన్నా పెంచుకోదలుచుకుంటే అలాంటి వాళ్ళు కూడా ఈ ఆఫర్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. అలాగే కొంతమంది స్టూడెంట్స్ కూడా మనల్ని కాంటాక్ట్ అయ్యి తక్కువలో ఉంటే చూడండి అన్న తీసుకుంటా అని చెప్పేసి అడుగుతున్నారు. సో వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది ఈ ఆఫర్ అనేది. ఒకవేళ స్టూడెంట్స్ ఎవరన్నా తీసుకుంటే మీరు వాటిని జాగ్రత్తగా పెంచి వాటిని అమ్ముకొని ఆ డబ్బులు మీ అవసరాలకైతే వినియోగించుకునే అవకాశం కూడా ఉంది. సో మీరు పందాలు అవి ఇవి అని చెప్పేసి అని వేయొద్దు. ఇది మీకు చిన్న ఇన్కమ్ సోర్స్గా మాత్రమే ఉపయోగపడుతుంది, అంతవరకే. వాటిని మీరు అమ్ముకొని ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోండి. ఈసారి ఆఫర్ కింద 1 month, 2 months అలాగే 3 months చిక్స్ని అయితే తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే వన్ డే చిక్స్ అందరూ తీసుకెళ్తున్నారు కానీ వాటిని బ్రతికించలేకపోతున్నారు. ఒకవేళ మీరు వన్ డే చిక్స్ తీసుకెళ్లాలనుకుంటే 30 పిల్లలు ఎబో ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి మాత్రమే వన్ డే చిక్స్ ఇవ్వడం జరుగుతుంది. 30 పిల్లల కంటే తక్కువ ఆర్డర్ అయితే తీసుకోవడం జరగదు. ఓన్లీ 30 పిల్లల పైన ఎవరైతే ఆర్డర్ పెట్టుకుంటారో వాళ్ళకి మాత్రమే వన్ డే చిక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మన ఆఫర్ కింద ఇస్తున్న పిల్లలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 2027 సంక్రాంతికి వచ్చే పిల్లలు. అంటే ఆ టైం కల్లా 13 నెలలు, 14 నెలలు, 15 నెలలు అయితే వస్తాయి.
సో ఎవరైనా సరే 2027 సంక్రాంతికి పుంజుల తయారీ పెట్టుకుంటే ఈ ఆఫర్ని అయితే మిస్ అవ్వద్దు. చాలా తక్కువ ప్రైస్కి అయితే చిక్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఆఫర్లో చిక్స్ కావాలనుకుంటే ముందే బుకింగ్ అయితే చేసుకోవాలి. సో ఎలా చేసుకోవాలంటే 1 డే చిక్స్ కావాలంటే 15 డేస్ ముందే బుక్ చేసుకోవాలి. 1 మంత్ చిక్స్ కావాలంటే 45 డేస్ ముందు బుక్ చేసుకోవాలి. అంటే మీరు ఇప్పుడు బుక్ చేసుకుంటే ఒక 45 డేస్కి డెలివరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే 2 మంత్స్ చిక్స్ కావాలనుకుంటే as it is after 2 months మీకు డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే 3 మంత్స్ ఓల్డ్ చిక్స్ కావాలంటే మీరు ఇప్పుడు బుక్ చేసుకుంటే మీకు సంక్రాంతి 2026 సంక్రాంతి ఉంది కదా, ఆ టైం కల్లా మీకు డెలివరీ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఈ ఆఫర్ బుకింగ్ అయితే ఈ మంత్ ఎండింగ్లో మనం క్లోజ్ అయితే చేసేస్తాము. అలాగే ఈ ఇప్పుడు వచ్చిన బుకింగ్స్ ఏవైతే ఉన్నాయో మనం 2026 సంక్రాంతి కల్లా మనం కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఎవరైనా 3 మంత్స్ ఓల్డ్ చిక్స్ తీసుకుంటే వాళ్ళ అయితే 2026 సంక్రాంతికి మనం ఇవ్వడం జరుగుతుంది. ఇక 1 మంత్ 2 మంత్స్ అయితే ఇంకా ముందే మనం కంప్లీట్ చేయడం జరుగుతుంది డెలివరీస్. ఓకే, ఆఫర్ అయితే ముందుగా బుక్ చేసుకున్న వాళ్ళకే 1 మంత్ చిక్స్ అయితే 10 చిక్స్ అబోవ్ తీసుకున్న వాళ్ళకే తగ్గించి ఇవ్వడం జరుగుతుంది. అలాగే 2 మంత్స్ 3 మంత్స్ ఏవైతే ఉన్నాయో మినిమం 5 చిక్స్ అయితే ఆర్డర్ పెట్టుకోవాలి. మినిమం 5 చిక్స్ దగ్గర నుంచి లిమిట్ అయితే లేదు, మీ ఇష్టం మీ ఓపిక, ఎన్ని పిల్లలైనా తీసుకోవచ్చు. సో ఈ విధంగా మనం ఆర్డర్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఇక రేట్ల విషయానికి వస్తే ఆల్రెడీ తమ్నేల్లో చూసే ఉంటారు. 1 డే చిక్స్ అయితే 300 యాజ్ it is. అలాగే 1 మంత్ చిక్ అయితే 500 రూపీస్ పడుతుంది విత్ 3 వ్యాక్సినేషన్స్. అలాగే 2 మంత్స్ చిక్స్ అయితే 1000 రూపీస్ పడుతుంది. అలాగే 3 మంత్స్ ఓల్డ్ చిక్స్ అయితే 1500 రూపీస్ అయితే పడుతుంది. ఈ 2 నెలలు 3 నెలలు పిల్లలకైతే వ్యాక్సిన్స్ మనమే కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు ఏవైతే ఉన్నాయో ఫస్ట్ 6 మంత్స్కి K1 vaccination అయితే అది ఒక్కటేసుకుంటే సరిపోద్ది. ఆ తర్వాత మీరు ఎవ్రీ 6 మంత్స్కి R2B vaccine వేసుకుంటే మీరు తీసుకున్న కోడి పిల్లలకి ఎటువంటి వైరస్లు రాకుండా చనిపోకుండా అయితే ఉంటాయి. సో ఆఫర్ అనేది ఏ విధంగా కంప్లీట్ అవుతుందో చెప్పాను, జాగ్రత్తగా వినే ఉంటారు. సో కరెక్ట్గా వినండి. 2 నెలలు 3 నెలల పిల్లలైతే only పుంజు పిల్లలే ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకా 1 మంత్ 1 డే చిక్స్ అయితే అవి మేల్ ఆర్ ఫీమేల్ ఏవైనా కానీ రావచ్చు, అన్నీ కూడా మిక్స్ అయ్యి వస్తాయి. సో 2 నెలలు 3 నెలలు అయితే only పుంజు పిల్లలే ఇవ్వడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కంపల్సరిగా తీసుకోవాలి అనుకుంటేనే నా నంబర్ ఇస్తున్నాను స్క్రీన్ మీద, ఈ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. డెలివరీ విషయానికి వస్తే మన ఏపీ అండ్ తెలంగాణ రెండు స్టేట్స్కి మెయిన్ సిటీస్కి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఆఫర్ నచ్చినట్లయితే మన వీడియోని కంపల్సరీగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా సరే కొత్తగా ఫామ్ స్టార్ట్ చేయాలనుకుంటే ఈ వీడియోని వాళ్ళకి సజెస్ట్ చేయండి. తక్కువలో మీకు చిక్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఆఫర్ అయితే ఇది. సో ఇంతకంటే తక్కువ ప్రైస్ అయితే మనకి పాసిబుల్ కాదు. ఈ రేట్ అయితే ఇంకా ఫిక్స్. ఎవరైనా సరే ఈ రేట్లో తీసుకోవాలనుకుంటే కాల్ చేయండి, టైంపాస్కి అయితే చేయొద్దు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. Okay friends, thank you, thanks for watching.